హాయ్ అండి, మా ఆయన గారు నాకు మోటార్ తెచ్చేసారు చూడండి. నిన్న కష్టపడి తడిపనికండి నేను గోడ, ఈరోజు మోటార్ తెచ్చేసారు. సూప్ కూడా తెచ్చేసుకున్నామండి. ఈ పైపులు గొట్టాలు కూడా తెచ్చేసుకున్నాం. మంచిదనేగా ఇచ్చారు మోటార్. నీ బిగిత్తా రాదుగా, బావత్తానన్నాడుగా, బావొచ్చి బిగిస్తాడులే. ఆ సూప్ ఎన్ని మీటర్లు అన్నారు బావా? ముప్పై మీటర్ల ఎన్ ఎంతో అన్నారు. ముప్పై మీటర్లు అనుకుంటా.
మొత్తం మనం ఊడపిక్కేస్తున్నావు.
సూపు ముప్పై మీటర్లు. బాగా వచ్చి బిగిస్తాడులే, అలా ఉండిచ్చి. ఇప్పుడు నీ చైరే అయిపోద్ది. పుండికి పుల్లమొగుడు అంటారు. మళ్ళీ ఇప్పుడు చైరే కొట్టుకుంటావు. మా పెద్ద బావగారు అయితే వచ్చారండి, మా అక్కోళ్ళ ఆయన, మా పెద్ద అక్కోళ్ళ ఆయన మోటార్ బిగిస్తాకి.
ఈ టేపు వేయలేక చూడు, దానికి దానికి ఇది
చూడండి, మోటార్ అయితే బిగిచ్చేస్తున్నారు.
రంగు ఎక్కుతుంది.
అక్కడ కూర్చున్నది మా మేనమామ అండి, మా అమ్మల తమ్ముడు. ఆయన కూడా వచ్చాడండి మోటార్ బిగిస్తాకి.
ఇది ఎత్తే తర్వాత పైన వేయి గప్పు
గట్టిగా పట్టే కుదురుతుందా? క్లాత్ పెట్టే జారిపోతుంది.
ఇనప
ఎనప చేయికి దెబ్బ తగిలింది.
సిప్పు సరిపోద్ది. మోటార్ ఎక్కువ ఇక్కడ కోసేయాలి. నేను అసలు నా కళ్ళు కాపాడు
పిల్లికొళ్ళాడు.
నైట్.
మోటార్కి వైర్లు గట్ట సెట్టింగ్ అయిపోయిందండి. ఇప్పుడు పైపులు గట్ట సెట్టింగ్ చేస్తున్నారు. మోటార్ బిగించేటప్పుడు చీకటి పడిపోయిందండి. సాయంత్రం ఐదింటికి తెచ్చారండి మోటార్. ఈ బిగించి సెట్టింగ్ అవి చేసేసేటడికి ఏడైతే అయిపోయిందండి. చూడండి, కింద నేలలో నుంచి పంపులు గొట్టాలు అవి పెట్టేశారండి. ఏటికేటి సెట్టింగ్ అయితే బిగించేశారు మా బావగారు. ఇటు నీళ్ళు వచ్చేలాగా ఇటు మోటార్ సెట్ వచ్చేలాగా సెట్ చేసేసారండి. ఇప్పుడైతే మాకు నీళ్ళకైతే ఇబ్బంది అయితే ఉండదండి.
నీళ్ళు వస్తున్నాయి అనేసి ఇక గోడ అయితే సగం తడిపేస్తున్నామండి. నీళ్ళు బాగానే వస్తున్నాయండి, మోటార్ బాగానే ఉంది. ఇప్పుడైతే మాకైతే నీళ్ళకి ఏ ఇబ్బంది ఉండదండి. మోటార్ని డబ్బులు అడంగానైతే వా నిన్న డ్వాక్రాకి ఇచ్చాడండి. మోటార్ కొనుక్కుంటాకే డబ్బులు కావాలనేసి అంటే మోటార్కి కూడా డబ్బులు ఇచ్చారండి. ఆయన సగమే ఇచ్చాడండి. మొత్తం మోటార్కి ఐదు వేల ఎనిమిది వందలు అయినాయండి. మూడు వేలు అడ్వాన్స్ కట్టామండి. ఇంకా రెండు వేల ఎనిమిది వందలు అయితే ఇవ్వాలి. నాలుగు రోజుల్లో అయితే ఇస్తామన్నామండి. మా ఊళ్ళోనే తెచ్చుకున్నామండి మోటార్ అయితే, పొరుగురు అయితే వెళ్ళలేదండి. మా ఊళ్ళోనే తెలిసిన కొట్టుకాడ అయితే తెచ్చుకున్నామండి. రెండు వేల ఎనిమిది వందలు ఇంకా నాలుగు రోజుల్లో ఇస్తాము ఇవ్వండి అంటే ఇచ్చారండి. నీళ్ళకి మాకు ఏ లోటు ఉండదండి. ఇక ఆయనే గోడ తడపాలని రూల్ ఏమి ఉండదండి. ఇంటి దగ్గర ఉంటున్నాను కదా, ఇక నేనే తడుపుకుంటాను. ఆడపిల్లలు కదా అనేసి చాటు ఉండాలనేసి ఇలాగా అప్పు చేసి మరి ఇలా గోడ కట్టేశారండి. పిల్లల కోసం ఇలా చేస్తున్నారు మా ఆయన గారు అయితే. ఇప్పుడు చూడండి ఎంత చాటుగా ఉందండి పారిగోడ కట్టుకున్నాక. ఇప్పుడైతే బాగుంది. నీళ్ళు అయితే ఆగిపోయినాయి. కాసేపు తడిపేసి ఆఫ్ చేసేసాము. నీళ్ళు లేకోకుండా మోటార్ ఉత్తిది ఆడితే మరి పోద్దిగా అండి. నీళ్ళు ఆగిపోయినాయి అనేసి మోటార్ కట్టేసాం. పాపం అవస్థ పడిపోతున్నాను అనేసి మోటార్ అయితే తెచ్చేసారు. చూడండి చేతికి కూడా ఎలా దెబ్బ తగిలిందో. ఏలు చూడండి ఎలా నలిగిపోయిందండి, మొద్దు కింద పడిపోయిందండి. మొద్దు కింద పడిపోవటం వల్ల ఇలాగైతే నలిగిపోయింది. గోరు ఊడిపోయేలాగా ఉందండి, పక్కంతా నలిగిపోయింది. ఎప్పుడూ అంతేనండి, ఎప్పటికప్పుడు ఇలా తగులుతూనే ఉంటాయి. ఈ కోత మిషన్ అంటేనే ఇది నిర్డాము ఈ ఏలుకి మిషన్లో పడిపోయింది. ఇదంతా ఏలంతా ఊడొచ్చేసిందండి. చాలా ఇబ్బంది పడిపోయాడు అప్పుడు. కుట్లు పడతాయి అనేసి అన్నారు. చూపిస్తాం వల్ల కొద్దింత బాగానే ఉంది. ఇప్పుడు ఆమె ఈ చిటికినేలికి ఫస్ట్ ఏమో ఈ కాలు మీదండి మొద్దు పడింది. ఇంత గుంట పడిపోయిందండి, అంగుళం పైనే పడిపోయిందండి గుంట, మొద్దు పడిపోయి. ఈ కోత మిషన్లోకి ఇలా దెబ్బలు తగులుతూనే ఉంటే మానడండి, ఇక ఆ పనికి వెళ్తూ ఉంటాడు ఈయన గారు. అందరూ ఇంటి దగ్గర ఉన్నా కానీ ఈయన ఇంటికాడ వండుకోకుండా ఇక కోత మిషన్లో డైలీ వర్క్ చూసుకున్నారండి. ఇక రేపు పొద్దుటి నుంచి ఏ అవస్థ పడుకోకుండా నేను మోటార్ వేసేసుకుని తడిపేస్తాను. ఇక ఆయనే తడపాలని రూల్ ఏం లేదండి, నేను ఇంటి దగ్గర ఉంటున్నాను కండి. నేను మోటార్ వేసేసుకుని సూప్తో తడిపేసుకుంటాను. నేను పొద్దుట మళ్ళీ పనికి వెళ్ళిపోతారు కండి.
ఆ ఏలు ఎలాగున్నా కానీ పని మానను అంటున్నాడండి, పనికి వెళ్ళిపోతాను అంటున్నాడు. ఇక నేను జాయిగా మోటార్ వేసుకుని పిల్లల్ని బడిలోకి పంపించేసి నేను పనికి వెళ్ళాక మోటార్ వేసుకుని జాయిగా తడిపేసుకుంటానండి రేపు పొద్దుటి నుంచి.